Hello everyone, అందరికీ నమస్కారం. Welcome to Chandini kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో నా ఈవినింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మధ్యాహ్నం లంచ్ చేసేసాను. ఈరోజు పప్పు బీరకాయ కూర. మధ్యాహ్నం లంచ్ చేసేసి కొంతసేపు రిలాక్స్ అయిపోయి ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ అయ్యేపాటికి ఇంకా ఇల్లు తుడిచేసి ఈరోజు మాప్ పెడదాం అనుకున్నాను. ఇంకా ఇక్కడ మాప్ పెడుతూ ఉన్నాను. నాకు అన్ని పనులు ఏవైనా విసుగు లేకుండా చేసేస్తాను, కానీ ఇల్లు తుడవడం అనేది నాకు ఇష్టం లేని పని అంటే అదొక్కటే. ఇంకా మిగతా ఏ పని అయినా నేను ఈజీగా చేసేస్తాను. ఇంకా ఇక్కడ అదే ఇల్లు తుడిచేసాను. ఇంకా మాప్ పెట్టేటప్పుడు ఇంకా వీడియో తీసాను. ఇల్లు తుడిచేటప్పుడు అది దుమ్మేం చూపిస్తానులే అన్నట్టు ఇంకా నేను అప్పుడు వీడియో అయితే రికార్డ్ చేయలేదు. ఓకే, ఇంకా మీ అందరు సండే ప్లాన్స్ ఏంటి? వీకెండ్ కదా, ఎలా ఎంజాయ్ చేశారు? నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేను ఇంకా ఏం ప్లాన్ చేయలేదు, చూడాలి. ఎక్కడికన్నా బయటికి వెళ్తే తర్వాత వీడియోస్లో పోస్ట్ చేస్తా. ఇంకా ఇల్లు మాప్ పెట్టేయడం అయిపోయిన తర్వాత ఈరోజు బట్టలు వాష్ చేశాను. ఇన్ని ఒక టూ త్రీ డేస్ నుంచి వైజాగ్లో మాకు ఎండ ఈరోజు వేసింది. ఇంకా ఎండ వేస్తుంది కదా అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలు అయితే వాష్ చేసేసి ఆరేసాను. ఇంకా సాయంత్రానికి బాగానే ఆరిపోయాయి. మళ్ళీ సాయంత్రం మళ్ళీ మబ్బు పట్టేసింది. ఇంకా అదంతా మనకి ఎందుకు, మనం ఆరేసిన బట్టలు ఆరిపోయినాయి కదా అని హ్యాపీగా ఫీల్ అయ్యాను. వర్షాకాలం వస్తే ఇదే కదా ఇబ్బంది, ఒక బట్టలకే మనం ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇంకా బయటికి వెళ్ళడానికి కూడా వర్షం వస్తే ఒకలాంటి నాకైతే లేజినెస్, ఒక రోజంతా డల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎండ వేస్తేనేమో ఎండను తిట్టుకుంటాం, వర్షం వస్తేనేమో వర్షాలను తిట్టుకుంటాం, ఇంకంతేనేమో. అలా అయిపోయిన తర్వాత బట్టలు కూడా ఫోల్డ్ చేసేస్తున్నాను. నేను ఎప్పుడూ తేంగానే మడత పెట్టేస్తాను, ఎందుకంటే ఇంకా అవి అలా చైర్లో కానీ ఇంకెక్కడన్నా పెట్టేసి ఉంచామంటే ఇంకా అవి అక్కడే ఉండిపోతాయి. ఒక టూ త్రీ డేస్ ఇంకా అలానే ఉండిపోతాయి. ఇంకా అందుకని నేను వెంటనే ఫోల్డ్ చేసేస్తాను. ఐరన్కి చేయాల్సిన బట్టలు పక్కన పెట్టేస్తాను. అవి నాకు వీలు కుదిరినప్పుడు ఐరన్ చేసి మళ్ళీ షెల్ఫ్లో పెట్టేస్తుంటాను. ఇంకా మండే నాకు కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది, ఇంకా అందుకని ఈరోజు ఈ పనులన్నీ ముందు చేసేసుకుంటున్నాను. ఈరోజు ఈవినింగ్ ఏమో ఒక చిన్న బర్త్డే పార్టీ ఉంది, ఇంకా అలా అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసేసుకుంటున్నాను. మళ్ళీ ఇంట్లో వంట ఇదంతా అయిన తర్వాత పక్కనే దగ్గరే బర్త్డే పార్టీకి వెళ్ళేసి రావాలి. గిఫ్ట్ అయితే ఏం తీసుకోలేదు, గిఫ్ట్ ఏం తీసుకుందామా అని ఆలోచిస్తున్నాను. చిన్న బాబుదన్నమాట బర్త్డే. సరే చూద్దాం, టైం బట్టి ఇంకా ఏదో ఒకటి చేయాలి. ఇంకా ఈవినింగ్ అలా డీమార్ట్కి వెళ్దామా అని ఆలోచిస్తున్నాము. మళ్ళీ బర్త్డే పార్టీకి కూడా అటెండ్ అవ్వాలి కదా, టైం సరిపోతుందా లేదా అని చెప్పి చూస్తున్నాను. వన్ ఇయర్ బాబుకి ఏం గిఫ్ట్స్ ప్రజెంట్ చేయొచ్చో మీ ఐడియాస్ నాతో షేర్ చేయండి. వీలైతే వెళ్ళి కొనుక్కుని వచ్చి ఇచ్చేస్తాము. డీమార్ట్కి వెళ్తే గ్రాసరీతో పాటు ఇంకా మనకు కావాల్సినవి కూడా కొనుక్కోవచ్చు కదా. సూపర్ మార్కెట్ అయితే ఓన్లీ మనకు కావాల్సిన లిస్ట్ పట్టుకొని వెళ్తాము. డీమార్ట్కి వెళ్తే పక్కన అవి ఇవి కూడా వేరేవి ఐటమ్స్ అని బై వన్ గెట్ వన్ అని చెప్పి ఇలా కనిపిస్తూ ఉంటాయి కదా. మ్యాక్సిమం టెంప్ట్ అయిపోతూ ఉంటాం వాళ్ళు పెట్టే ఆఫర్స్కి. ఇంకా ఇక్కడ బట్టలు ఫోల్డ్ చేసేసి షెల్ఫ్లో పెట్టేశాను. నా హస్బెండ్వి సపరేట్గా, నావి సపరేట్గా. ఇంకా ఐరన్ చేయాల్సిన బట్టలు కూడా పక్కకు పెట్టేసి మాప్ పెట్టాను కదా ఈరోజు. డోర్ మ్యాట్స్ చేంజ్ చేసి చాలా రోజులు అయింది అని చెప్పి డోర్ మ్యాట్స్ కూడా ఒక్కొక్కటి చేంజ్ చేశాను. బెడ్రూమ్లోది, హాల్లోది, ఇంకా బయటది కూడా చేంజ్ చేసేసి మళ్ళీ కిచెన్లో కూడా కొత్తగా వేసేసాను. జిడ్డు అయిపోతూ ఉంటాయి కదా, ఊరెళ్ళి వచ్చిన తర్వాత మార్చలేదు. అప్పటికే వన్ మంత్ అయిపోయింది, బాగా మురికిగా అయిపోయాయి అన్నట్టు ఇంకా అలా మార్చేసాను. ఇంకా ఎలాగూ ఎక్కువ రోజులైనా బాగోదు కదా, ఇంకా కొత్తవి వేసేద్దామని చెప్పేసి వేసేసాను. ఇక్కడ కిచెన్లో రెండు వేస్తాను నేను. ఇంకా షింక్ దగ్గర ఒకటి, వాటర్ యూస్ చేస్తాం కదా మనం, ఒకవేళ అక్కడ కింద అలా పడితే వాటర్ అక్కడ తుడుచుకోవడానికి ఒక క్లాత్లా ఉంటుంది అని చెప్పేసి అక్కడ కూడా ఇంకోటి పెడతాను. ఇంకా ఈ పనులన్నీ అయిపోయినాయి కదా, ఇంకా వంట ఒకటే మిగిలింది. ఈరోజు నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. Chicken curry already process two times or one time నేను షేర్ చేసినట్టున్నాను. ప్రాసెస్ అయితే మీతో అంతేమీ షేర్ చేయట్లేదు, బేసిక్ సింపుల్గానే చేసాను, డిఫరెంట్గా ఏం చేయలేదు. నైట్ టైం కదా, ఎక్కువ ప్రాసెస్ అది ఏం పెట్టుకోలేదు, సింపుల్గానే చేసాను. అండ్ పక్కన కుంకుడుకాయలు నానబెట్టుకున్నాను అనమాట ఒక చిన్న బౌల్లో హెడ్ బాత్ చేయడానికి. బర్త్డే పార్టీకి వెళ్ళాలి అని చెప్పాను కదా, వంట చేసేసి రెడీ అవ్వచ్చు అని చెప్పి ఫస్ట్ ఇంకా వంట చేసేస్తున్నాను. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసిన తర్వాత అవి బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఫ్రై చేసేసి తర్వాత చికెన్ వేసేసాను. నేను ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను ఈరోజు. ఎప్పుడు చికెన్ చికెన్ అంటారు, చికెన్ తిని తిని బోరు కొట్టదా అని మీకు ఏమన్నా అనిపిస్తుందా?
చికెన్ తింటే ఎవరికి బోర్ కొడుతుందండి చెప్పండి? నాన్ వెజ్ పర్సన్స్కి ఎవరికి బోర్ కొట్టదు. Chicken one of my favourite అని చెప్పొచ్చు. ఫిష్ తర్వాత నాకు చికెన్ అంటేనే ఇష్టం.
నాకన్నా ఇంకా నా హస్బెండ్ బాగా కుక్ చేస్తారు చికెన్ కర్రీ. తను ఎప్పుడైనా ఇంట్రెస్ట్ ఉంది కుక్ చేస్తాను అంటే తను చేసిన రెసిపీ కూడా మీతో షేర్ చేస్తాను. చికెన్ కుక్ అయ్యి వాటర్ రిలీజ్ అయ్యాక
టొమాటో తీసుకున్నాను. ఒక టొమాటో యాడ్ చేసేసి టొమాటో సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత పసుపు, ఉప్పు వేసి వాటర్ అంతా రిలీజ్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మగ్గించుకోవడమే. ఇంకా కర్రీని లాస్ట్లో కారం వేసుకొని కొంచెం మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసేసుకుంటే ఇంకా చికెన్ కర్రీ సింపుల్ కదా, చాలా ఈజీగా అయిపోతుంది. నేను కొత్తిమీర ఇవన్నీ ఏం యాడ్ చేయలేదు, ఎందుకంటే అంత ఈరోజు ఇంట్రెస్ట్ అనిపించలేదు. సరే ఒక్కొక్కసారి కొత్తిమీర వేయకుండా కూడా బాగుంటుంది కదా అని చెప్పి ఇలా వేసాను. మీరు అబ్జర్వ్ చేస్తే నేను నాన్ వెజ్ కర్రీస్లో అయినా వెజ్ కర్రీస్లో అయినా ఏమైనా మసాలాలు అయితే ఏమి యాడ్ చేయను. ఎందుకంటే స్టోర్ బాట్ ఇప్పుడు మంచిది కాదు అని చెప్పి అంటున్నారు కదా, మ్యాక్సిమం ఎప్పుడైనా తప్పకపోతే అప్పుడు నేను యాడ్ చేస్తాను.
అది కూడా రొటీన్గా ఇలా తిని తిని బోర్ కొట్టింది, కొంచెం ఫ్లేవర్ చేంజ్ చేద్దాం అన్నప్పుడు మాత్రమే ఏదైనా మసాలా వాడతాను. చికెన్ కానీ మీట్ మసాలా కానీ ఫిష్ మసాలా కానీ. లేదంటే మ్యాక్సిమం నేనేం చేస్తానంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం మిక్సీ వేసినప్పుడు బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, చెక్క, లవంగం, స్టార్ పువ్వు, ఇంకోటి ఏదో జాపత్రి అవి, ఇంకా అవన్నీ ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ మిక్సీలో వేసేసి డైరెక్ట్ అందులోనే మిక్సీ పట్టేస్తాను. ఇంకా దానివల్ల నేను ఇంకా ఎక్స్ట్రా మసాలా పౌడర్స్ ఇంకేమీ యాడ్ చేయను, అదే సరిపోతుంది కదా స్పైస్. అండ్ మేము ఎక్కువ స్పైస్ కూడా తినలేము, అది మ్యాటర్ అనమాట. ఇంక ఇక్కడ మీకు చూపించాను కదా, రెడీమేడ్ పరోటాస్ తీసుకున్నాను. అది అక్షయ్ ఫుడ్స్ ఏదో సంథింగ్ ఏదో ఉంది. ఇంకా అవి ఫ్రై చేద్దాము, ఎలాగో అంటే ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది అనమాట, అందుకే చేసేద్దాము అనేసి. అవేమో రెండే ఉన్నాయి. ఇంకా నేను చపాతీస్ చేశాను. ఇంకా చపాతీ కాల్ చేసిన తర్వాత ఇంకా అవి కాలుద్దాము అని చెప్పి మొన్న షార్ట్లో పెట్టాను కదా పరోటా ఫ్రై చేస్తూ. మేము ఒకసారి డీమార్ట్లో వీట్ పరాటానా సంథింగ్ మామూలు మైదా పరాటానో కానీ తెచ్చుకొని ఒకసారి ట్రై చేసాము, ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. అంత సరిగ్గా రాలేదు. మొన్న ఎందుకో నేను క్యాజువల్గా మిల్క్ కోసం వెళ్తే అక్కడ ఈ రెడీమేడ్ ప్యాకెట్స్ కనిపించాయి మా దగ్గర ఉన్న షాప్లో. సరే ఒకసారి ట్రై చేద్దాము, అప్పుడు ఒకసారే కదా చేశాను, అప్పుడు నేనేమైనా మిస్టేక్ చేశానేమో, ఇప్పుడు చూద్దాము ఎలా వస్తాయో అన్నట్టు మొన్న మా రిలేటివ్ ఒకరు చెప్పారనమాట, బాగున్నాయి రెడీమేడ్ పరాటాస్ బాగుంటున్నాయి అని చెప్పి, ఇంకా అందుకని అవి తెచ్చాను. ఫ్రై చేస్తే బాగున్నాయి, టేస్ట్ అయితే బాగున్నాయి. అంత బయట కొన్నంత పొరలుగా చేయడం అయితే మరి నా నాకు అది వేడిగా ఉండడం వల్ల నేను పట్టుకోలేకపోయానో లేదా రాలేదో తెలియదు, కానీ టేస్ట్ అయితే బాగున్నాయి, డిఫరెన్స్ ఏం లేదు. చికెన్ కర్రీ కాంబినేషన్గా ఉంది కాబట్టి బాగుంటుంది. ఎలాగైనా రోటీస్లోకి, పరాటాస్లోకి నాన్ వెజ్ కర్రీస్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. ఇంకోటి ఆలు కర్రీతో కూడా బాగుంటుంది మసాలా వేసుకొని. ఈరోజు నేను చికెన్ కర్రీ చేశాను కాబట్టి ఇలా ఈ కాంబినేషన్ నేను ప్లాన్ చేశాను. ఇలా ఈవినింగ్ రొటీన్ అది ఇలా ఉంటుంది రోజు. అంటే మ్యాక్సిమం ఇల్లు మాప్ పెట్టడం అనేది ఒకటి ఉండదు, మిగతాదంతా సేమ్ రోజు అందరూ చేసే పనులే కదా. కానీ సండే వస్తే మాత్రం కొంచెం లేజీగా ఎక్కడికన్నా బయటకు వెళ్ళాలనే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే వీక్ మొత్తం అలా ఇంట్లోనే ఉంటాను కదా, ఎప్పుడెప్పుడు సండే వస్తుందా లేదా ఎప్పుడెప్పుడు నా హస్బెండ్కి హాలిడే ఉంటుందా అని చెప్పి నేను ఎప్పుడు హాలిడేస్ కోసం చూస్తుంటాను, బయటికి వెళ్ళొచ్చు అని చెప్పి. ఇంకా ఏం చేస్తాం, హోమ్ మేకర్గా ఉన్నప్పుడు ఇవన్నీ తప్పదు కదా. పైగా ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను, రోజు మొబైల్ చూస్తూ ఇంకా అలా బోర్ కొడుతూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం యూట్యూబ్ వీడియోస్ అని చెప్పి కొంచెం డైవర్ట్ అయ్యాను, కానీ అంతకుముందు అయితే ఫుల్ బోర్ కొడుతుంది, బోర్ కొడుతూ ఉండేది. ఇదిగో ఇంక ఇందాక చెప్పాను కదా చేతులు కాలిపోతున్నాయని. బయట షాప్స్లో వాళ్ళు ఎలా చేస్తారో నాకు తెలియదు, కానీ అసలు ఇక్కడ పట్టుకోవడానికే వేడి వేడిగా ఉందండి, అవి రావట్లేదు. కాకపోతే కొంచెం పొరలుగా వచ్చాయి. సర్లే ఈసారికి ఇలా ట్రై చేసాము. ఇప్పుడు ఈసారి చూసాం కదా టేస్ట్ నచ్చాయి కదా, ఇంకా ముందు ముందు తెచ్చుకొని ఎప్పుడన్నా ఇలా నాన్ వెజ్ కర్రీస్లోకి చేసుకొని తింటూ ఉండాలి. ఎక్కువ ఏది మంచిది కాదు, అప్పుడప్పుడు అయితే పర్లేదు కదా బయట ఫుడ్. అంత బాగానే చెప్తున్నాను కానీ నేను కూడా జంక్ ఫుడ్ లవర్నే. ఇప్పుడు కొంచెం తగ్గించాను, ఎందుకంటే నా హస్బెండ్ తిడతా ఉన్నారు, హెల్త్ కాంప్లికేషన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా మరి తప్పదు బయట ఫుడ్ అవాయిడ్ చేయాలి అన్నప్పుడు చేయాల్సిందే కదా. అలానే మొత్తం మానేయలేదు, తగ్గించాను అంతే. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much for watching my video. See you all in next video. Bye.